ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ కూడా ఇక నుండి కొత్త రూల్ ఇక నుండి ఇలాగే అయితే కనుక చేయాలని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈపీఎఫ్ఓ పెన్షనర్లందరికీ ఇక నుండి కొత్త రూల్ అయితే అమలు కానుంది. ఉమాంగ్ యాప్లో యూఏఎన్ యాక్టివేషన్కు సంబంధించి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అయితే కనుక కొత్త నిబంధన ఈపీఎఫ్ఓ ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది. ఈ యాప్ ద్వారా యూఏఎన్ నెంబర్ పొందడానికి లేదా యాక్టివేట్ చేసుకునేందుకు కూడా ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీని అయితే కనుక అంటే ఎఫ్ఏటిని తప్పనిసరి చేసేసింది. ఈ ప్రక్రియ ఆగస్ట్ నుంచే అమల్లోకి వచ్చేసింది. అంటే నిజాన్ని చూస్తే ఫేస్ అథెంటికేషన్ అనేది కూడా ఒక ఆప్షన్గా ఇంతకుముందు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు ఇది మాత్రమే ఖచ్చితంగా దీని ద్వారా మాత్రమే యాక్టివేట్ అయితే చేసుకోవాలని అయితే చెప్తున్నారు. యూఏఎన్ అంటే యూనివర్సల్ అకౌంట్ నెంబర్. ఈపీఎఫ్ఓ సభ్యులు అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలన్నా లేదా మిగిలిన వివరాలను ఏదైనా అప్డేట్ చేసుకోవాలన్నా, అలాగే ఈపీఎఫ్ఓ ఉండేటువంటి మీ డబ్బులను తీసుకోవాలనుకున్నా కూడా, అంటే ఇప్పుడు ఏటీఎంల ద్వారా కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు కాబట్టి అలాంటి డబ్బులు తీసుకోవాలన్నా, ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్స్ ఈఎల్ఐ వంటి పథకాలు ప్రయోజనాలు పొందడానికైనా యూఏఎన్ ఖచ్చితంగా అవసరమైతే ఉంటుంది. యూఏఎన్ యాక్టివేట్ చేయకుండా ఈ సభ్యులు ఎటువంటి ఆన్లైన్ సర్వీసులను అయితే కనుక పొందే అవకాశమే లేదు. Unified mobile application for new age governance అనేది అంటే ఉమాంగ్ యాప్ అనేది ఒక ప్రభుత్వ యాప్. ఇది ఒక్క ఈ ఒక్క యాప్ ద్వారా అనేక సేవలను అయితే అందజేస్తుంది. ఎలక్ట్రానిక్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి మంత్రిత్వ శాఖ, అలాగే national e governance division N E G D అభివృద్ధి చేసినటువంటి ఈ యాప్ ద్వారా అందరూ కూడా కేంద్ర రాష్ట్ర స్థానిక ప్రభుత్వ సంస్థల సేవలన్నీ వినియోగించుకోవచ్చు. ఇంతకుముందు మీకు ఈపీఎఫ్ఓ బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలన్నా, మీకు వడ్డీ పడిందన్నా ఏదైనా చెక్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉండేది. ఇక్కడ నుంచి ఉమాంగ్ యాప్ ద్వారా అన్ని రకాల సర్వీసులు అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ ఉమాంగ్ యాప్ ద్వారా ఈపీఎఫ్ఓ సభ్యులు ఇప్పుడు వారి యూఏఎన్ జనరేట్ లేదా యాక్టివేట్ చేసుకోవచ్చు, బయోమెట్రిక్ రికార్డులను అప్డేట్ చేయవచ్చు. ఈపీఎఫ్ఓ కార్యాలయానికి వెళ్లకుండానే మీ ఫోన్ల నుండే నేరుగా యూఏఎన్ కార్డును కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఎవరికి వర్తించదంటే అంతర్జాతీయ కార్మికులు, అంటే వేరే దేశాల్లో పనిచేసే కార్మికులు, నేపాల్, భూటాన్ పౌరులకు తప్ప మిగిలిన భారతదేశ ఉద్యోగులందరికీ కూడా ఉమాంగ్ యాప్ ద్వారా వర్తిస్తుంది. ఉమాంగ్ యాప్ ద్వారా యూఏఎన్ జనరేషన్ లేదా యాక్టివేషన్కు ఆధార్ ఆధారిత ఫేస్ అథెంటికేషన్ ఈపీఎఫ్ఓ తప్పనిసరి చేసేసింది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.